రాజమహేంద్రవరం కంబాల చెరువు వద్ద చిరంజీవి పార్కులో ఏర్పాటు చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం డిజైన్ తన సొంతమని తనకు తెలియకుండా అదే నమూనా విగ్రహాన్ని కాపీ చేశారని చిత్రకారుడు హంపి ఆరోపించారు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో జరిగిన అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఈ డిజైన్ రూపొందించి ఫేస్బుక్లో లో పోస్ట్ చేశారని తెలిపారు దీనికి సంబంధించిన కాపీరైట్ కూడా తన వద్ద ఉన్న తన అనుమతి లేకుండా ఈ విగ్రహాన్ని అదే డిజైన్ లో ఇక్కడ ప్రతిష్ఠించారని ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు దీనిపై న్యాయ పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నానని వెల్లడించారు ఇది తనకు డ్రీమ్ ప్రాజెక్ట్ అని పేర్కొన్నారు ఆర్టిస్టులు గేసిన చిత్రాలను కాపీ చేయడం సరికాదని వ్యాఖ్యానించారు వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పుట్టినరోజు జరిగిందండి ఆ సందర్భంగా నేను ఈ డ్రాయింగ్ ఫేస్బుక్లో పోస్ట్ చేసి ఇది స్కల్ప్చర్ చేయాలని అనుకున్నాను అని అనౌన్స్ చేశానండి అంటే ఇప్పటివరకు మీరు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ అల్లూరి బొమ్మ సింగిల్గా ఉంటుంది వెనకాల అనుచరులతో ఎక్కడ బొమ్మ ఉండదండి స్కల్ప్చర్లో ఇది యునైక్ డిజైన్ లాంటిది అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే నేను అనౌన్స్ చేసిన తర్వాత రీసెంట్గా మన వీళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వైజాగ్ వాళ్ళ చేత ఇది బొమ్మ చేయించారు అది వాళ్ళని ఆర్టీఐ అడిగానండి ఆర్టీఐ అడిగితే వాళ్ళు ఏంటంటే ఆర్టీఐలో వాళ్ళకి మీకు డిజైన్ ఎలా వచ్చింది అని అడిగితే వాళ్ళు భాస్కరరావు గొడవర్తి అని ఫైబర్ ఇండియా కాకినాడ వాళ్ళు ఇచ్చారనేసి వాళ్ళు ఆర్టీఐ ఇచ్చారండి సార్ ఆర్టీఐలో కూడా నా సైన్తో ఇదే బొమ్మ ఉందండి డైరెక్ట్గానే ఉంది అయితే స్కల్ప్చర్ వర్క్ మాత్రం వాళ్ళ టెండర్లో ట్వంటీ పర్సెంట్ తక్కువకి వైజాగ్ వాళ్ళు జీవి రమణమూర్తి అని స్కల్ప్చర్ స్టూడియో వైజాగ్ వాళ్ళండి వాళ్ళకి అలాట్ చేశారు మొత్తం ఫార్టీ ల్యాక్స్కి టెండర్ పిలిచారండి పిలిస్తే అది ఆయన థర్టీ త్రీ సుమారుగా ఆయనకి అలాట్ అయిందండి అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ గర్గ్ గారిని కమిషనర్ గారిని బొమ్మలు పెట్టకముందు నేను టూ టైమ్స్ కలిసానండి టూ త్రీ టైమ్స్ వెళ్ళాము వెళ్ళి అడిగాను అండి అంటే ఇలాగ ఈ డ్రాయింగ్స్ చూపించి ఈ బొమ్మ మీరు శిల్పంగా ఇక్కడ అనుమతి ఇచ్చినట్టు తెలిసిందండి ఇక్కడికి వస్తుందా అడిగానండి అడిగితే మన తెలియదు అన్నారు కనుక్కొని చెప్తానన్నారు మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ కలిశాను మాకు తెలియదని చెప్పేశారండీ తీరా మామూలుగా వాళ్ళు ఇన్స్టాల్ చేసి ఇనాగ్రేషన్ కూడా చేసేసారు ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ లీగల్గానే ప్రొసీడ్ అయిపోద్దాము అంటే ఇది పబ్లిక్గా తెలియాలి కాబట్టి అండి అంటే ఆర్ట్లో ఎక్కడ ఇలాగ కాపీ చేస్తే అది ఆర్ట్ అవ్వదండి అంటే ఇప్పుడు మనం ఒక పని చేద్దాము అని ఆ డ్రాయింగ్ చేశాక ఇంకొకరు ఎవరు శిల్పం చేయడం అన్నది ఒక విధంగా అనైతికం లాంటిది పర్మిషన్ లేదండి సార్ అవునండి సార్ అవునండి సార్